ఈనాటి సభను సభాధ్యక్షులు శ్రీ వజ్ఝల రంగాచార్య గారికి అప్పగిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. వేదండంబుల నెక్కగా, వేదండంబుల నెక్కగా సభలలో వేవేల సన్మానముల్ పూదండల్ బడి సొక్కగా నుతులను పొంగంగ నీలీలయే. వేదండంబులు తుండమెత్తి ముదమున్ వేవేగ నందించెడి పూదండల్గొను లక్ష్మి నిన్నె మదిలో పూజింతునే భార్గవి. ఈ విధమైన సభలు, సాహిత్య సమాలోచనలు, సత్కారములు ఇవన్నీ కూడా ఓ భార్గవి నీ లీలయే కదా అని అమ్మవారిని స్తుతిస్తూ మరి కలియుగ దైవాన్ని కూడా ఒక మాట చెప్పుకుంటే బాగుంటుంది. ఎన్ని మార్లు నిన్ను, ఎన్ని మార్లు నిన్ను కన్నార చూచినా తృప్తి లేదు నాకు తిరుమలేశ. ఎన్ని మార్లు నిన్ను కన్నార చూచినా తృప్తి లేదు నాకు తిరుమలేశ. రోజుకొక్క సొగసు, రోజుకొక్క సొగసు రోలంబము మనసు. ఆయన ఒంటి నిండా పూలు నగలే కదా. రోజుకొక్క సొగసు రోలంబము మనసు పూల తావి నిన్ను గ్రోలకెట్లు. సూచన కొద్దీ చూడబుద్ధి అవుతుంది. వ్రేళ్ళు మడిచి ఒక్క వేలెత్తి చూపనా, వ్రేళ్ళు మడిచి ఒక్క వ్రేలెత్తి చూపనా, వెంకటేశ విభుడే వేలు పనుచు కలియుగమునందు కామందు గోవిందు చరణ రజముదాల్తు శిరమునందు అవతరించుమోయి అమృతధారల ఓలే పద్యపాత్రికలందు పట్టుకుందు. అటువంటి స్వామిని నుదిస్తూ సరస్వతి పుత్రులైన మీ అందరినీ కూడా ఈ సభకు ఆహ్వానిస్తూ మహామహోపాధ్యాయ శలాక రఘునాథ శర్మ గారు, ఆచార్య శలాక రఘునాథ శర్మ గారి ప్రక్కన కూర్చొని సభకు అధ్యక్షత వహించినటువంటి భాగ్యం నాకు లభించినందుకు ఈరోజు నేను చాలా అదృష్టవంతుడిని. ఆ తరువాత మా మిత్రులు చక్కని పద్య రచన చేస్తున్నటువంటి, పద్య రచన చేసే కవులకు మార్గదర్శనం చేస్తున్నటువంటి మా చక్రవర్తి గారు. ఈ వెంకట్రావు గారు రాసిన పుస్తకాన్ని ఆవిష్కరించడానికి మేడం వెంకటరమణ గారు ఆవిష్కరించడానికి వేదిక మీదకి విచ్చేసిన లలిత
లలిత సాయి రాచకొండ.
లలిత రాచకొండ వారు మహాలక్ష్మీ మూర్తులైనటువంటి ఆ మహిళామణికి,
హ్యూస్టన్లో ఉంటారు, అమెరికా.
అలాగే ఈ కార్యక్రమానికి సంధానకర్త, కావ్యకర్త, విజయ విలాస పరిచయ గ్రంథాన్ని రచించి 12వ గ్రంథమా, 12వ కావ్యంగా దాన్ని ప్రజల పాఠకులకు చదువుకునే విధంగా సరళ సుబోధకంగా సుందరంగా రచించినటువంటి వెంకటరమణ గారికి, ఈయన నేను వెంకట విజయుడు అని చెప్పినాను.
12వ కావ్యం,
ఆయన విజయ విలాసాన్ని చక్కగా వ్రాసినారు గనక మీరు వెంకట విజయులు అన్నారు. అట్లాగే ఈ సభలో మా మిత్రులు ప్రొఫెసర్ యాదగిరి గారు, చాలా కాలానికి ఈ మధ్య ఇప్పుడే వారిని కలుసుకున్నాను, చాలా సంతోషంగా ఉంది. మా దత్తాత్రేయ శర్మ గారు, ఇంతకుముందు ప్రముఖ నవల రచయిత, కథా రచయిత, మాటల రచయిత ఎండమూరి వీరేంద్రనాథ్ గారు, చాలామంది తెలిసిన వాళ్ళు ఈ సభకు విచ్చేసినారు. మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సభను ప్రారంభించమన్నారు, అధ్యక్షులుగా ఉండి సభను నడిపించమన్నారు. నిజానికి ఈనాడు సినిమా పాటల అల్లరితో, జానపద సాహిత్య హోరులో, కథ, నవల సాహితీ ప్రపంచంలో, టీవీ సీరియల్స్లో, చలనచిత్రాల్లో మునిగిపోతున్నటువంటి ఆంధ్ర పాఠకులకు, శ్రోతలకు, చదువర్లను, ఆంధ్ర పాఠకులను, శ్రోతలను, చదువర్లను మళ్ళీ మన ప్రాచీన సాహిత్యం, మళ్ళీ మన ప్రాచీన ప్రబంధం, మళ్ళీ మన ప్రాచీన కావ్యం ఎంత సుమధురమైందో, ఎంత భావ సౌందర్యము కలిగిందో చూడండి అంటూ పెద్ద గ్రంథాలు మేము మొయ్యలేము అనుకున్న వాళ్ళకు అక్కర్లేదు. నేను చాలా చిన్నగా ఆ సారాంశాన్ని కథల రూపంలో మీకు అందిస్తాను. ముఖ్యమైన పద్యాలకు మీరు సులభంగా అర్థం చేసుకునే రీతిలో నేను వ్యాఖ్య రాస్తాను అని చెప్పి ఈ 75 సంవత్సరాల వయస్సులో కూర్చొని వ్రాసుకొని టైపు చేసుకొని ఆయన ఈ సాధన చేస్తున్నారంటే ఆశ్చర్యం ఒకటి, అభినందనీయం రెండు, సత్కరించటం మన బాధ్యత. ఈ విధమైనటువంటి మహానుభావులు ఇంకా ఉండబట్టే తెలుగు సాహిత్యంలో కావ్యాలు, ప్రబంధాలు ఇంకా నిలిచి ఉన్నాయి. కాబట్టి ఈ గొప్పనైనటువంటి సభ, ఈ సభలో ఈనాడు వారు వెంకటరమణ గారు రచించినటువంటి గ్రంథాన్ని మొట్టమొదట ఆవిష్కరింపజేసి, ఆ తర్వాత దాన్ని సమీక్షింపజేసి, ఆ తర్వాత పెద్దలు శలాక వారి ఆశీస్సులు పుచ్చుకొని, ఆ తర్వాత మధ్యలో నేను కూడా ఒక 4 విజయ విలాస పద్యాలలోని నా భావాలు 4 చెప్పి, తరువాత వెంకటరమణ గారి ప్రతిస్పందన వినిపించి చక్కగా అందరం ఒక 2 గంటలలో సభను ముగించుకుందాం. ఇప్పుడు గ్రంథావిష్కరణ.
తెలియజేస్తూ సెలవు, నమస్కారం.
చక్కటి ప్రసంగం విన్నా. ఈ చాలా జాగరూకతతో చేసిన ప్రసంగం ఇది. ఈ ప్రసంగంలో ఆయన నాకు చక్రవర్తి వారి మీద కోపం ఇదివరకు ఉండే, ఈ ప్రసంగం విన్నాక ఎంత బాగా చెప్తున్నాడు అని క్రమంగా తగ్గిపోయింది. ఎట్లా చెప్పాడంటే, ఎంత నాగ్గా చెప్పాడంటే, ఎంత తెలివిగా చెప్పారంటే, మొదట గ్రంథ పరిచయం చేసినటువంటి వెంకటరమణ గారు ఎక్కడెక్కడ చక్కని మాటలు మాట్లాడినారో, ఎక్కడెక్కడ కావ్యాన్ని ప్రశంసించినారో, ఎక్కడెక్కడ కావ్య పదముల ఉత్కర్షను ప్రకటించినారో చెప్పినాడు. చివరలో విజయ విలాస పద్యాలలోని గొప్పతనాన్ని కూడా చెప్పి విజయ విలాస గ్రంథ గొప్పతనాన్ని తెలియజేసినారు. ఇట్లా తెలియచేస్తూ చెబుతూ నేటి లోకరీతికి అనుసంధానిస్తూ చక్కగా మాట్లాడినారు. అయితే వారు చెప్పినట్టుగా అర్జునుడు యతివేషం వేసినాడు. ఆ యతి త్రిదండి. త్రిదండి అంటే 3 దండములు పట్టుకుంటారు. మన చిన్నజీయర్ స్వామి వద్ద ఉంటుంది, మనకు ప్రత్యక్ష కనపడుతుంది. అక్కడ మనోవాక్కాయ కర్మలని తాపివారు అన్నారు.
నేను అది కాదు, వారికి చెప్పారు కూడా, నేనేమన్నా కూడా దేవుడు, జీవుడు, ప్రకృతి అని మూడు తత్వాలు ఉంటాయి విశిష్టాద్వైతంలో. ఆ మూడు దండములు మూడు తత్వాలకు ప్రతీక అని చెబుతూ ఇంకా నేను ఒక 25 వ్యాసములు వ్రాసినాను ఈ విజయ విలాసం గురించి. తాపీవారు చెప్పనటువంటి కొన్ని కొన్ని విశేషములు, సంప్రదాయ విశేషములు కావచ్చు, కావ్య విశేషములు కావచ్చు, కొన్ని వ్రాసినాను. అయితే వీరు పీఠిక వ్రాయమన్నారు వెంకటరమణ గారు. మరి తాపీవారు చెప్పని కొన్ని విశేషాలు కూడా నేను ఈ పీఠికలో ఉటంకిస్తాను అంటే చెప్పండి బాగానే ఉంటుంది అన్నారు. నేను అట్లా రాసినాను. ఈ పుస్తకంలో ఆ విశేషాలు ఉన్నాయి. ఈ విశేషాల గురించి పెద్దలు ఆచార్య శలాక రఘునాథ శర్మ గారు మాట్లాడిన తర్వాత నేను నా అధ్యక్షోపన్యాసంలో కొన్ని మనవి చేస్తాను. ఇప్పుడు మనకు ముఖ్య అతిథి ప్రధాన భక్త ఆచార్య రఘునాథ శర్మ గారు మాట్లాడతారు. శలాక రఘునాథ శర్మ గారు నన్ను మన్నించాలి. దాదాపు 40 నిమిషాలు వారు అలవోకగా చాలా చక్కగా శబ్దశక్తి గురించి, మహాకావ్యాల గురించి, మహాకవుల శబ్ద బ్రహ్మోపాసన గురించి చాలా అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా మనకు చెప్పారు. ఇంకా ఒక గంట సేపు చెప్పగలరు, కానీ దీని తర్వాత కార్యక్రమంలో ఏదో అధ్యక్షుడిగా నేను 4 మాటలు, తర్వాత వెంకటరమణ గారికి సన్మానం, తర్వాత మిగతా కార్యక్రమం అలాగే అలాగే అలాగే. మన పుస్తకం మీద అర్జునుని యొక్క ముఖ చిత్రం మీద త్రిపుండ్రములు పెట్టలేదు అని చెప్పేసి ఒక మాట అన్నారు. నా దగ్గర ఒక పద్యము ఉంది. మృగనాభి తిలకంబు బుగబుగల్గల లలాటముపై మృదు ఊర్ధ్వ పుండ్రంబు తీర్చి. వాడు త్రిదండి వేషం వేసుకున్నారు కదా, అప్పుడు యతివేషం వేసుకున్నప్పుడు మృదు ఊర్ధ్వ పుండ్రము తీర్చుకున్నారట. తపనీయ కౌశేయ ధౌరేయమగు కటీరమున కాషాయ వస్త్రము ధరించి శరణాగత భయ సంధాయకంబైన దక్షిణపాణి త్రిదండముని. శరణాగత భయ సంధాయకంబైన దక్షిణపాణి త్రిదండముని. త్రిదండాన్ని పట్టుకున్నాడు కుడి చేత్తో. అది ఎటువంటిది? శరణాగతాభయం. వాడు క్షత్రియుడై ఉన్నప్పుడు కూడా శరణాగతులకు అభయం ఇచ్చినాడు.
గాండీవము ధరించి. ఇప్పుడు త్రిదండమును పూనితే అది కూడా అభయమే. ఎటువంటి అభయము? అది ప్రాణము నుండి అభయము, ఇది ఆత్మకు అభయము. త్రిదండము మోక్ష ప్రాప్తికి. అట్లా చక్కని అంగనల పొందగోరి సన్యాసి అయినట్టిన చిత్రం ఏమిటంటే, ఈ విజయ విలాసకర్త వెంకటకవి ఒక యోధుడు, ఒక వీరుడు. ఈ కావ్యం వ్రాయక ముందు అతను రఘునాథ నాయకుని వెంట ఉండి యుద్ధములు చేసినవాడు. తరువాత రఘునాథ నాయకుని ఆస్థానంలో కవిగా ఉండి చదువుకొని సంస్కృతాంధ్రములు కావ్యం రాసినవాడు. కనుక రఘునాథ నాయకుని అంతేవాసి అని చెప్పచ్చు. రఘునాథ నాయకుడు ఏ విధంగా విష్ణు భక్తుడో వైష్ణవుడో, ఈ వెంకట కవి కూడా వైష్ణవుడే. అందుకే అతని కావ్యంలో మొదటి మూడు పద్యములు, మొట్టమొదటి పద్యము రాముని గురించి, రెండవ పద్యము రంగనాథుని గురించి, మూడవ పద్యము వెంకటేశ్వరుని గురించి. మూడు శ్రీతో ఆరంభమైనటువంటి పద్యములు. మూడు శ్రీలు ఎందుకు పెట్టినారు? కావ్యంలో మూడు ఆశ్వాసములు, కావ్యంలో ముగ్గురు నాయికలు. ఇది వారు కవి ఈ ప్రతీకను వెల్లడించటం కొరకు ఇది పెట్టినాడని చెప్పి నాకు అనిపించింది. శ్రీలెల్లప్పుడు సంగుని సకల ధాత్రీ చక్రమున్ బాహుపీఠీ లగ్నంబుగజేయ దిగ్విజయమింది కొన్న చందాన ఏ వేళన్ సీతయు లక్ష్మణుండు తను సేవింపంగ విల్పూని చెల్వౌ లీలంతగు రామమూర్తి రఘునాథాధీశ్వరున్ బ్రోతన్. ఈ పద్యంలో సరే వ్యాఖ్యాతలందరూ చెప్పినట్టుగా మంగళాదీని మంగళ మధ్యాని మంగళాంతాని కావ్యాన్ని ప్రథంత్యాని ఆశీర్ నమస్క్రియా వస్తు నిర్దేశో వాపి తన్ముఖమని ఇట్లా చెప్పారు. కానీ ఇందులో వ్యాఖ్యాతలు వేదం వారు కానీ మిగతా వారు కానీ చెప్పినట్టు విషయం ఏంటంటే, ఎంత చమత్కారంగా, అందుకే ఇందాక శర్మ గారు చెప్పినట్టు చేమకూర వెంకట కవి శబ్దశక్తి వింటే మనసు పులకరిస్తుంది, రసానందం కలుగుతుంది. చూడండి ఇక్కడ ఏమన్నాడంటే కావ్యనామం కూడా చెప్పినాడు మొట్టమొదటి పద్యంలోనే. శ్రీతో మొదలు పెట్టడం అనేది సంప్రదాయం, ఇందాక చెప్పినట్టుగా మంగళాదీని అని. కానీ చూడండి, దిగ్విజయమీన్, దిక్ విజయ, కావ్యనామం విజయ, విజయ విలాసం, విజయ వచ్చేసింది అక్కడ. అందుకే ఏమంటారంటే పూర్వ సంస్కృత నాటకాల్లో కావ్యాల్లో నాంది అని శ్లోకాలు ఉంటాయి. ఒక శబ్దంతో కానీ, ఒక అర్థంతో కానీ, ఒక భావంతో కానీ కావ్యంలో నాటకంలో రాబోయేటటువంటి పాత్రలను కథను ఏదో చెప్తారు వాళ్ళు, ప్రతీకగా చెప్తారు. అట్లా ఈయన దిగ్విజయమీన్ విజయ శబ్దాన్ని కావ్యనామాన్ని తీసుకున్నాడు. తర్వాత తను సేవింపంగ విల్పూని చెల్వౌ లీలన్, లీల అంటే విలాసం, విజయ విలాసం అని మొట్టమొదటి పద్యంలోనే కావ్యనామం పెట్టాడు. ఇక రెండవ పద్యంలో శ్రీ కలకంఠ కంఠియు ధరిత్రియు దక్షిణ వమభాగముల్ అని చెప్పేసి ఆ రంగనాథుని యొక్క లక్ష్మీదేవి భూదేవి ఇద్దరు పక్కన ఉంటే ఆయన ఏం చేశాట అంటే తన కడ కన్నులతోని తన కనుపాపలను కంటి చివర్లకు తీసుకొచ్చి ఇద్దరిని చూచి ఆనందింపజేస్తున్నట్ట. అది దక్షిణ నాయకత్వం. ఇద్దరిని కూడా తుల్యో నేకత్ర దక్షిణ అంటారు. ఆ దక్షిణ నాయకత్వాన్ని రెండో పద్యంలో చెప్పి కావ్యంలో ఉండే నాయకుడు దక్షిణుడు అర్జునుడు అన్నాడు. ఇది రెండో కొత్త విషయం. మూడోది ఏంటంటే శ్రీ రుచిరాంగిని భువనసీమ ధ్రువంబుగ నిల్చు అని చెప్పేసి కావ్యంలో వచ్చే రసం ఏమిటో ఒక శబ్దంతో చెప్తూ శృంగార రసాబ్ది అని ఒక పదం వాడినాడు. అంటే ఏమిటి? కావ్యంలో ప్రధాన రసము శృంగారము. ఇట్లా రకరకాల ఒక్కొక్క శబ్దాన్ని ఆయన ప్రయోగిస్తూ ఉంటే ఎన్నో అర్థాలు, శ్లేష కాదు, యమకం కాదు, మన సుభద్రమయ్యే మనకు నెల్ల మన సుభద్రకు, ఇట్లా అక్షరాలు మారుస్తూ ఉంటే చాలా చమత్కారాలు ఆయన యొక్క కావ్యంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. అడుగడుగున ప్రతి పద్య చమత్కారం కాదు, ప్రతి పద చమత్కారం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ఒక్కటి చెప్పేసి నేను ముగించేస్తాను. మనకు ఇప్పుడు వాటి రోబోట్లు ఉంటాయి కదా, ఈ రోబోట్ల గురించి ఆయన ఒక పద్యం రాశాడు చూడండి. ఆ కాలంలో 1700 నుంచి 1735 అనుకుంటా ఆయన కాలం. ఏమంటే
ఏం లేదు. ఎట్టి కీలో అది బాగుంది, చెప్పండి.
ఒక మాణిక్యపు బొమ్మ ఎట్టివగా, ఒక మాణిక్యపు బొమ్మ ఎట్టివగా కీలో ఎట్లనో ఇచ్చేట కీలు అంటే ఇట్లా తిప్పినట్టున్నాడు. జాలువా జాల వల్లిక, ఆ మాణిక్యపు బొమ్మ మీద దగ్గర జాలువా జాల వల్లిక ఉన్నది ఒక ప్లేటు. బాగాల్ కపురంపు టాకు మడుపుల్ వేదెచ్చి రాజున్న ఛాయకు నందీయ. ఆ కీలు తిప్పగానే అది అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి రాజున్న ఛాయకు దగ్గరికి వచ్చి ఆ పళ్ళెం అందించిందట.
ఎప్పుడు 1700 ప్రాంతంలో ఉన్నటువంటి రోబో ఇది వర్ణన. ఆశ్చర్యంగా లేదా? చదివితే మనసు అబ్బా, ఆ కాలంలో మన వాళ్ళు ఇటువంటి బొమ్మలు కూడా తయారు చేశారు ఇప్పటి రోబోల కంటే ముందే అనిపించటంలా. ఇంకో చమత్కారం ఉంది. దానములెన్నియే నచట తైర్థిక భూసుర సంఘమెల్ల డెందానముదంబు చెందగ నొనర్చి దృఢవ్రత చర్య నిత్యమున్ దానము చేయుచు. ఎన్నిసార్లు దానం చేస్తాడు? పైన చెప్పిండు కదా, మహాకవి పునరుక్తి అయితే చేయడు కదా. దానములెన్నియే నచట తైర్థిక భూసుర సంఘమెల్ల డెందానముదంబు చెందక వనర్చి చేసిండు, వాళ్ళందరూ సంతోషించిండ్రు, కరెక్టే. దృఢవ్రత చర్య కూడా నిత్యము దానం చేసిండు. ఈ దృఢవ్రత చర్య ఉన్నదే, ఇది అటు అనువర్తిస్తుంది, ఇటు అనువర్తిస్తుంది. దృఢవ్రత చర్య చేత దానములు చేసినారు, ఆ వ్రతాన్ని నిర్వహించినాడు, అందరూ సంతోషించినారు బ్రాహ్మణులు, ఓకే. మరి దృఢవ్రత చర్య నిత్యమున్ దానము చేయుచున్, మళ్ళీ దానం చేయడం ఎందుకు? ఏం దానం చేస్తున్నాడు? దానంలో ఎన్నో ఉన్నాయి, క్షమించాల మహిళా మనులు, గర్భాదానం కూడా ఉన్నది. గర్భాదానం ఎవరికి చేసినాడు? ఆ అర్ధి వచ్చింది, ఆమె కూడా కోరికతోని ఉలూచి ఆమెకు కూడా దానం చేసినాడు. ఆమెకు ఆమె ఇంటికి వెళ్ళినట్లు ఆమెకు దానం చేసినట్టు ఎవ్వడికి తెలియదు, ఒక విశారదుని తప్ప. రాత్రి పోయినాడు, పొద్దున వచ్చినాడు. అయితే ఇక్కడ అత్యద్భుతమైనటువంటి ఆనందకరమైన నాకు మనసు పులకించింది ఏంటంటే, ఇక్కడ హరికథాశ్రవణం వనర్సట.
నముచిత్ ద్విషత్నయుడాశ్రితకల్ప
హరికథ అంటే మనం ఏమనుకుంటామంటే, అబ్బా దానాలు చేసిండు, ధర్మాలు చేసిండు, హరికథ చెప్తున్నాడు, హరికథను స్తోత్రం చేస్తున్నాడు అనుకుంటున్నాం. కాదు, హరికథ వాడి బావగారు ఉన్నాడు కదా కృష్ణుడు, వాడి రుక్మిణి ఎత్తుకొని రాలేదా, జాంబవతిని చేసుకోలేదా, సత్యభామని చేసుకోలేదా? ఆని కథలను జ్ఞాపకం చేసుకుంటూ తాను ఉలూచి వెంబడి పోయాడు. అది ఇక్కడ నాకు ఎంత ఆశ్చర్యం అనిపించింది ఈ పదం వేసిండు అంటే, హరికథా శ్రవణం వనరించుచుండే దెందాన నముచి ద్విషత్తనయుడు అంటే ఆశ్రిత కల్పమహీరుహం అంటే ఎవడు అడిగితే వాడికి ఏదైనా ఇస్తాడు.
ఆశ్రితకల్ప మహీవృహం.
ఆమె వచ్చి అడగలేదా పాపం ఉలూచి, నాకు పుత్రదానం చేయమంటే పోయిండు, ఉన్నాడు, పుత్రదానం చేసి వచ్చాడు. ఇలా ఎవడికి తెలియదు, ఒక్క విషయం తప్ప. ఇటువంటి చమత్కారములు ఎన్నో ఉన్నాయి చేమకూర పద్యాలలో. అది ఇంతకుముందు వ్యాఖ్యాతలు వాళ్ళు చెప్పనటువంటి ఇటువంటి విషయాలు నాకు దైవ కృప వల్ల స్ఫురించినాయి. ఇందాక నేను చెప్పినా అంటే వారు అన్నారు కదా, అట్లా చెప్పకూడదు, కర్త నువ్వు కర్తవు కాదని చెప్పారు కదా శర్మ గారు. కాబట్టి అట్లా ఆలోచిస్తుంటే ఆలోచిస్తుంటే ఆ మధురమైన విజయ విలాసం చదువుతూ ఉంటే ఆ శబ్దశక్తి వల్ల ఇటువంటి మధురమైనటువంటి అనేకమైనటువంటి కొత్త కొత్త అర్థములు భావములు స్ఫురిస్తాయి. కాబట్టి ప్రబంధములు వారు అన్నట్టు శబ్దబ్రహ్మోపాసకులు గనక వారు తమ తపశ్శక్తి చేత సాధించినటువంటి ఆ పద్య రత్నములను మననం చేసుకుంటే మనకెన్నో మంచి మంచి భావములు స్ఫురించి మనకు ఆ ప్రబంధములు మహదానందాన్ని కలిగిస్తాయి, రసానందాన్ని కలిగిస్తాయి. సరే, ఇప్పుడు ఇందాక నేను ఒక మాట చెప్పాలి. చక్రవర్తి వారి గురించి నాకు కోపం అన్నా కదా, దానికి చెప్పలేదు కారణం ఎందుకు. ఒకప్పుడు ఏమైందంటే పద్యములు రాయడంలో ఏదో డిస్కషన్ శంకరాభరణంలో వచ్చినప్పుడు కొంచెము యతిప్రాసల దగ్గరనో దేని దగ్గరనో ఏదైనా కొంచెం వెసులుబాటు అన్నమాట నేనేదో మాట్లాడితే వారు అట్లా వద్దు, పద్యం ఏ లక్షణం ఉందో ఆ లక్షణం ప్రకారమే పద్యం రాయాలి, పద్యం అట్లా రాయకపోతే మానుకోవాలి అని స్టేట్మెంట్ పెట్టారు. అంత నిష్ట అన్నమాట ఆయనకు ఆ లక్షణం మీద, ఆ పద్య రచన లక్షణం మీద అంత నిష్ట. అప్పటి నుంచి అబ్బా ఈయన ఇట్లా అన్నాడు కదా అని అనుకుంటునేవాడిని నేను. కానీ ఇవాళ ప్రసంగం విన్నాక ఎంత బాగా చెప్పారు అనిపించింది. అది కారణం.
ధన్యుండి, కోపం పోయింది.
పోయింది పోయింది.
అయ్యో, మన్నించాలి, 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 మన్నించాలి.
అది చెప్పడం ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు కలుసుకో, మేము అసలు చూసుకోలే ఇంతవరకు, ఇదే చూడటం. ఆయన్ను మాట్లాడుకున్నాము. ఆయన భావనాప్రియ అనేది ఒకటి పెట్టిండు, దాని మీద 3 ఉపన్యాసాలు 2 ఉపన్యాసాలు నాతో చెప్పించిండు. కానీ ఇంతవరకు ఆయన నేను చూడలేదు, నన్ను ఆయన చూడలేదు. ఇప్పుడు చూసుకోవడం కనుక మనసులో మాట. అలాగే ఇప్పుడు ఎవరైనా పెద్దలు ఉత్సాహవంతులు వచ్చి వేదిక మీద వెంకటరమణ గారిని
ఒక నిమిషం
చెప్పండి.
చెప్పండి, అభినందించాలంటే అభినందించవచ్చు. శర్మ గారి తర్వాత.